Hi hello, spoken English 20 days ఛాలెంజ్లో ఈరోజు 15th day video అనేది చూద్దాం. ఈరోజు వీడియో ఆర్టికల్స్. ఇంగ్లీష్ గ్రామర్లో చాలా ఇంపార్టెంట్ అయినవి ఆర్టికల్స్ అండ్ ఆల్సో ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే చాలా డేంజరస్ అనేవి కూడా ఆర్టికల్స్. సో ఆర్టికల్స్ మూడు ఉంటాయి. అవి ఏంటంటే ఏ, యాన్, the. So వీటిని మళ్ళీ రెండు రకాలుగా విభజించారు, definite articles and indefinite articles. So indefinite articles వచ్చేసి a and an, definite articles వచ్చేసి the. So ఇప్పుడు వీటిని ఎందుకు డేంజర్ అని అంటున్నానంటే, ఏదైనా ఒక సెంటెన్స్లో ఒక ఆర్టికల్ని యాడ్ చేయటం ద్వారా కానీ ఒక ఆర్టికల్ని రిమూవ్ చేయటం ద్వారా కానీ ఆ సెంటెన్స్ యొక్క అర్థమే పూర్తిగా మారిపోతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, I go to prison అంటే నేను జైలుకి వెళతాను. ఎందుకు వెళతాను? ఏదో క్రైమ్ చేసి ఒక ఖైదీలా జైలుకి వెళ్తానని. So I go to the prison అంటే నేను జైలుకి వెళ్తాను. ఎందుకు వెళ్తున్నా అంటే టు మీట్ సమ్వన్, వేరే వాళ్ళని ఎవరినైనా కలవటానికి నేను జైలుకి వెళ్తున్నాను. సో ఈ రెండింటిలో డిఫరెన్స్ ఏంటంటే మనం దా అనేది యాడ్ చేయటం ద్వారా ఇక్కడ సెంటెన్స్ యొక్క మొత్తం మీనింగే మారిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎవరినైనా జైలుకి కలవటానికి వెళ్తున్నప్పుడు I go to prison అని చెప్పేసి అనకూడదు. I go to prison అంటే నేను జైలుకి వెళ్తున్నానని. ఎందుకు? నేనేదో క్రైమ్ చేసి జైలుకి వెళ్తున్నానని అర్థం. సో అట్లాంటి సమయంలో మనం I go to the prison అని చెప్పేసి దా అనేది పర్టికులర్గా యూజ్ చేయాలి. అప్పుడు మాత్రమే ఆ సెంటెన్స్ ఎదుటి వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది. సో చూసారు కదా, డేంజర్ అని ఎందుకన్నానంటే జస్ట్ ఒక ఆర్టికల్ని యాడ్ చేయటం ద్వారా దాని యొక్క అర్థమే మారిపోయింది. సో అలాగే I go to hospital అంటే నేను హాస్పిటల్కి వెళ్తున్నాను. ఎందుకు? ట్రీట్మెంట్ కొరకు. I go to the hospital, ఇక్కడ దా అనేది యాడ్ చేశాను. సో సెకండ్ ఎందుకు వెళ్తున్నా అంటే టు మీట్ సమ్వన్, ఎవరికో బాగోలేదు, సో వాళ్ళని కలవటానికి నేను వెళ్తున్నానని. సో జస్ట్ మనకి రెండు సెంటెన్స్లోని దా అనేది యాడ్ చేయటం ద్వారా సెంటెన్స్ యొక్క అర్థమే మారిపోయింది. సో అలాగే మీకు ముందు చెప్పిన విధంగా ఏ అండ్ యాన్నే ఇండెఫినెట్ ఆర్టికల్స్ అంటారు, దానే ఇండెఫినెట్ ఆర్టికల్ అని చెప్పేసి అంటారు. సో ఏ అండ్ యాన్ ఖచ్చితంగా తెలుపనటువంటి ఆర్టికల్, అంటే మనం కన్ఫామ్గా చెప్పం వీటిని. సో బట్ దా అనేది డెఫినెట్ ఆర్టికల్, ఖచ్చితంగా నొక్కి చెప్పినప్పుడు మనం దాన్ని ఉపయోగిస్తాం. సో ఏ ఎక్కడ ఉపయోగిస్తారో, ఇండెఫినెట్ ఆర్టికల్ ఏ అనేది ఎక్కడ ఉపయోగిస్తారో, యాన్ అనేది ఎక్కడ ఉపయోగిస్తారో మనం తెలుసుకుందాం. ఏ అనేది ఏదైనా వర్డ్ కాన్సనెంట్ సౌండ్తో ప్రారంభమైతే దానికి ముందు ఏ అనే ఆర్టికల్ని మనం వాడాలి.
For example, a man, a table, a university అలా. సో యాన్ అనేది ఎప్పుడు ఉపయోగిస్తామంటే, యాన్ అనేది ఏదైనా వర్డ్ వొవెల్ సౌండ్తో ప్రారంభమైతే దానికి ముందు యాన్ అనే ఆర్టికల్ని వాడాలి. For example, an elephant, an engineer, an hour. So మీకు ఇక్కడ వచ్చిన డౌట్ ఏంటంటే కాన్సనెంట్ సౌండ్స్ అంటే ఏంటి, వోవెల్ సౌండ్స్ అంటే ఏంటి. సో అసలు వోవెల్స్ అండ్ కాన్సనెంట్స్ అంటే ఏంటో చూద్దాం. మన తెలుగులో అచ్చులు అల్లులు అంటాం కదా, అదేవిధంగా ఇంగ్లీష్లో ఆల్ఫాబెట్స్ 26 ఆల్ఫాబెట్స్ని రెండు రకాలుగా విభజించారు. ఫస్ట్ది వోవెల్స్ అంటే ఏఈఐఓయు, ఈ 5ని వోవెల్స్ అంటారు. రిమైనింగ్ అన్ని ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ని కాన్సనెంట్స్ అంటారు. సో వోవెల్స్ యొక్క శబ్దాలు ఎలా ఉంటాయి చూడండి, పర్టికులర్గా చూడండి, శబ్దాలు అంటున్నాను, వోవెల్స్ యొక్క ఆల్ఫాబెట్స్ కాదు, వోవెల్స్ యొక్క శబ్దాలు. సో ఇక్కడ చూడండి, తెలుగులో కూడా మీకు ఇవ్వటం జరిగింది ఆ, ఈ, ఏ, ఓ, you. So ఇక్కడ ఇవి వోవెల్స్ యొక్క శబ్దాలు. ఏదైనా ఒక వర్డ్ ఈ యొక్క శబ్దంతో ప్రారంభమైతే వాటికి యాన్ అనేది ఉపయోగిస్తారు. రిమైనింగ్ అన్ని వర్డ్స్కి ఏ అనేది ఉపయోగిస్తారు. కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం, మీకు అర్థమవుతుంది. I am a champion. So ఇక్కడ చూడండి, చా చా అనేది వచ్చింది. చా అంటే ఇది వొవెల్ సౌండ్ కాదు కాబట్టి మనం దీనికి ఏ అనేది ఉపయోగించాలి. So there is a fan, ఇక్కడ ఫ్యా ఎఫ్ అనే సౌండ్ వచ్చింది. సో ఎఫ్ అనే సౌండ్ కూడా ఇక్కడ వొవెల్ సౌండ్ కాదు కాబట్టి మనం ఏ అనేది ఉపయోగించాలి. సో అలాగే he is a doctor. So డా అనే శబ్దం వచ్చింది, సో దానికి మనం ఏ అనేది ఉపయోగించాలి. There is a university, కానీ ఇక్కడ యు అనేది వొవెలే, బట్ శబ్దం ఏమొచ్చింది, యు అనే శబ్దం వచ్చింది కాబట్టి మనం ఏ అనే ఆర్టికల్ వాడాలి. సో అదేవిధంగా they are forming a union. So ఇక్కడ యు అనేది వొవెల్, కానీ శబ్దం ఎలా పలుకుతున్నాం మనం, యు అనేది పలుకుతున్నాం. సో అందుకని చెప్పేసి మనం ఇక్కడ ఏ అనేది ఉపయోగించాలి. My friend is an European. ఇక్కడ ఈ అనేది వొవెల్, కానీ సౌండ్ ఎలా వచ్చిందంటే మనకి యు అనే సౌండ్ వచ్చింది. సో అందుకని చెప్పేసి మనం ఇక్కడ ఏ అనేది ఉపయోగించాలి. సో అదేవిధంగా యాన్ అనేది ఎప్పుడు ఉపయోగించాలో కూడా చూద్దాం. ఏఈఐఓయు మీకు చెప్పా కదా, ఈ 5 ఆల్ఫాబెట్స్ని ఓవెల్స్ అంటారు. వాటి యొక్క శబ్దాలు, తెలుగులో శబ్దాలు కూడా మీకు ముందు చెప్పడం జరిగింది. ఆ శబ్దాలు వచ్చినప్పుడు మనం యాన్ అనేది ఉపయోగించాలి. My friend became an engineer. So ఇక్కడ యాన్ అనేది ఎందుకు ఉపయోగించారంటే ఇంజనీర్కి ఈ అనే శబ్దం వచ్చింది. ఈ అంటే అది వోవెల్ శబ్దం కాబట్టి ఇంజనీర్ అని మనం. Abdul Kalam is an extraordinary man. Extraordinary, so A అనేది వచ్చింది. సో ఇది వోవెల్ సౌండ్ కాబట్టి యాన్ అనేది మనం ఉపయోగించాం. He is an Australian. So ఇక్కడ చూడండి, ఆస్ట్రేలియన్ అంటే ఆ అనే శబ్దం వచ్చింది కాబట్టి ఏఎన్ అనేది మనం వాడాం. So Raghu is an architect. So ఇక్కడ యాన్ అనేది ఎందుకు ఉపయోగించామంటే ఆర్కిటెక్ట్, ఆ అనేది vowel sound. So he is an honest politician. So ఇక్కడ చూడండి, ఆనెస్ట్ అనేది హెచ్ అనేది సైలెంట్, ఓతో స్టార్ట్ అయింది. సో ఓతో మనం ఇక్కడ సౌండ్ ఎలా వచ్చిందంటే ఆనెస్ట్ అని వచ్చింది కాబట్టి మనం యాన్ అనేది ఉపయోగించాం. So I am going to meet an MLA. ఇక్కడ ఎమ్మెల్యేకి మనం యాన్ అనేది ఎందుకు ఉపయోగించామంటే ఎం అనేది ఏ అనే వోవెల్ సౌండ్తో స్టార్ట్ అయింది కాబట్టి మనం యాన్ ఉపయోగించు. అలాగే Vamsi is an SBI employee. So ఇక్కడ ఎస్బీఐకి ఏ అంటే వోవెల్ సౌండ్ అది. సో అందుకని మనం దీనికి యాన్ అనేది ఉపయోగించాం. సో చూసారు కదా, and a and an indefinite ఆర్టికల్స్ని వేటి ముందు ఉపయోగించాలో కూడా మనం చూద్దాం. బిఫోర్ సింగులర్ నౌన్స్ అంటే డబల్ కాదు, సింగులర్ నౌన్స్ ఒకటి మాత్రమే ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, a man, a roof, a mouse, a dog, ఈ విధంగా. నెక్స్ట్ బిఫోర్ ప్రొఫెషన్స్ అంటే మన యొక్క వృత్తుల ముందు కూడా వీటిని ఉపయోగించాలి. For example a lawyer, a teacher, a doctor, an engineer, ఈ విధంగా. Next numerical expressions, for example a couple, a dozen, a score, a gross, a hundred, ఈ విధంగా. అలాగే price, speed and ratio and etcetera, వీటికి ముందు కూడా మనం వీటిని ఉపయోగించవచ్చు. For example $1.50, 60 miles an hour, 4 times a day, a few, a little, ఈ విధంగా. ఏ యాన్ని పర్టికులర్గా వీటి ముందు ఉపయోగించకూడదు. అవేంటో చూద్దాం. Before plural nouns, for example ఇందాక మీకు చెప్పాను కదా, సింగులర్ నౌన్స్ ముందు యూజ్ చేయొచ్చు, ఫ్లోరల్ నౌన్స్ ముందు యూజ్ చేయకూడదు. అంటే డాగ్ ముందు యూజ్ చేయొచ్చు కానీ డాగ్స్ ముందు యూజ్ చేయకూడదు. డాగ్స్, బుక్స్, డాక్టర్స్, వేల్స్ అంటే ఒకరికంటే ఎక్కువ ఉంటే వాటిని ఫ్లోరల్ అని చెప్పేసి అంటారు. సో అలాగే అన్కౌంటబుల్ నౌన్స్ అంటే మనం వాటిని కౌంట్ చేయలేము. So sand, water, river, milk ఇలా. సో అలాగే మెటీరియల్ నౌన్స్ అంటే materials, silk, iron, gold, silver, glass, cloth, coffee. అలాగే బిఫోర్ మీల్స్ అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, వీటికి ముందు ఏ అండ్ యాన్ని ఉపయోగించకూడదు. సో చూసాం కదా. సో అలాగే డెఫినెట్ ఆర్టికల్ కోసం మనం తెలుసుకుందాం. వీటిని వేటి ముందు ఉపయోగించాలో కూడా తెలుసుకుందాం. డెఫినెట్ ఆర్టికల్ అంటే ఖచ్చితంగా దేనిని కోసమైనా సరే మనం ఖచ్చితంగా చెప్తే అప్పుడు మనం డెఫినెట్ ఆర్టికల్ అనేది ఉపయోగిస్తాం. అంటే కన్ఫామ్గా చెప్పినప్పుడు డెఫినెట్ ఆర్టికల్ని ఉపయోగిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది వేటికి ముందు ఉపయోగించాలి చూద్దాం. So before singular and plural nouns ముందు ఉపయోగించవచ్చు. అంటే the boy అంటే సింగులర్, the boys అంటే ఒకరికంటే ఎక్కువ ఉన్నారు కాబట్టి అది ఫ్లోరల్ అయింది. సో సింగులర్ ముందు ఉపయోగించవచ్చు, ఫ్లోరల్ ముందు కూడా మనం ఉపయోగించవచ్చు. ఇక్కడ చూడండి, the girl, the girls, the dog, the dogs అలా. సో అలాగే యునీక్ నౌన్స్, యునీక్ అంటే చాలా ప్రత్యేకమైన, అంటే ఏదో ఒకటి మాత్రమే ఉంటుంది. For example the earth, earth అనేది ఒకటే ఉంటుంది, భూమి అనేది. సో అలాగే the sea, the sky, the weather. మీకు ఇంకా ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే రీసెంట్గా యాక్టర్ విజయ్ దేవరకొండ అతని నేమ్ ముందు the Vijay Devarakonda అని చెప్పేసి పెట్టాడు. అంటే the Vijay Devarakonda అంటే అతను ఒక్కడే యునీక్, అంటే ఈ ప్రపంచంలో విజయ్ దేవరకొండ అనేవాడు అతను ఒక్కడే అని చెప్పేసి. సో అలాగే ఇంకా వేటి ముందు అనేది మనం ఉపయోగించాలి river, sea, mountains. For example the Atlantic Ocean, the Sahara river, the Everest. So అలాగే musical instruments or religious books ముందు మనం దాన్ని ఉపయోగించవచ్చు. The flute, the guitar, the piano, the Bible, the Gita, the Quran. So ఈ విధంగా మనం దాని అనేది ఉపయోగించవచ్చు. సో మీకు ముందు చెప్పాను కదా ఇది ఎందుకు డేంజరస్ అని చెప్పేసి, వేటి ముందు వీటిని ఉపయోగించాలి, వేటి ముందు వీటిని ఉపయోగించకూడదు అనేది కూడా మనం చూద్దాం. I go to prison అంటే నేను జైలుకు వెళ్తాను. ఎలా? ఒక ఖైదీలాగా. I go to the prison, నేను జైలుకు వెళ్తాను. ఎందుకు? వేరే వాళ్ళని కలవటానికి. సో దా అనేది ఉపయోగించినప్పుడు మనం విజిటింగ్కి వెళ్తున్నామని అర్థం. సో అలాగే I go to hospital, నేను హాస్పిటల్కి వెళ్తాను యాజ్ ఏ పేషెంట్ల ట్రీట్మెంట్ కోసం. I go to the hospital, నేను హాస్పిటల్కి వెళ్తాను టు మీట్ సమ్వన్, వేరే వాళ్ళని కలవటానికి నేను హాస్పిటల్కి వెళ్తున్నాను. So then I was invited to dinner, నేను డిన్నర్కి ఇన్వైట్ చేయబడ్డాను అంటే నన్ను డిన్నర్కి ఇన్వైట్ చేశారు. ఎవరు? ఏదైనా ఒక స్పెషల్ ఇన్విటేషన్. ఫర్ ఎగ్జాంపుల్ నీ ఫ్రెండ్ నిన్ను ఇంటికి డిన్నర్కి ఇన్వైట్ చేశాడంటే అప్పుడు I was invited to dinner అనలే. బట్ నెక్స్ట్ చూడండి, I was invited to a dinner. ఇక్కడ చూడండి, ఏ అనేది ఉపయోగిస్తే అది నార్మల్ లొకేషన్ అనమాట. సంథింగ్ ఏదో పెద్ద పార్టీ ఉంది, ఆ పార్టీకి అందరితో పాటు నిన్ను కూడా ఆహ్వానించారు. సో చూసారు కదా, ఏ అనేది యాడ్ చేయటం వల్ల సెంటెన్స్ యొక్క మీనింగ్ అనేది మారిపోయింది. సో అందుకే నేను ఆర్టికల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, వాటిని ఎక్కడ ఎలా ఉపయోగించాలో తెలుసుకోవాలి. సో అలాగే ఇక్కడ చూడండి కొన్ని church, market, college, school, hospital, court and prison, వీటికి ముందు దా అనేది ఉపయోగిస్తే వాటి యొక్క అర్థమే మారిపోతుంది. I go to church అంటే నేను చర్చికి వెళ్తాను, ఎందుకు? ప్రేయర్ కోసం. I go to the church, నేను చర్చికి వెళ్తాను, ఎందుకు? ఎవరినైనా కలవటానికి కానీ లేదన్నా వేరే పని మీద వెళ్తున్నానని అర్థం. సో అలాగే he comes to school, అతను స్కూల్కి వస్తాడు, ఎందుకు? చదువుకోవడానికి. He comes to the school, అతను స్కూల్కి వస్తాడు, ఎందుకు? టు మీట్ ప్రిన్సిపల్ లేదా ఎవరినైనా కలవటానికి. సో దా అనేది ఉపయోగిస్తే సెంటెన్స్ యొక్క అర్థం మారిపోతుంది. సో అలాగే He goes to court, అతని కోర్టుకు వెళ్తున్నాడు. ఎందుకు? ఒక ఖైదీలానో లేదా సంథింగ్ ఏదైనా వాయిదాగో దేనికో వెళ్తున్నాడు. He goes to the court, అతని కోర్టుకు వెళ్తున్నాడు. ఎందుకు? టు మీట్ సమ్వన్, లాయర్ని కలవటానికో ఏదో వర్క్ మీద తను వెళ్తున్నాడని అర్థం. సో చూశారు కదా, ఏ అండ్ యాన్ అనే ఏ అండ్ the అనే ఆర్టికల్స్ ఎంత ఇంపార్టెంటో. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఇవి చాలా ప్రామినెంట్ రోల్ అనేది ప్లే చేస్తాయి. సో వీటిని ఎక్కడ ఎలా ఉపయోగించాలనేది మీరు తెలుసుకోవాలి. వీటిని రాంగ్గా ఉపయోగిస్తే ఆ సెంటెన్స్ యొక్క అర్థమే టోటల్గా మారిపోతుంది. సో చూశారు కదా, ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. వీడియోని డెఫినెట్గా లైక్ చేయండి, సో that ఇది ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, వాటి మీద నేను వీడియోస్ చేయడం జరుగుతుంది. Thank you very much. Please do subscribe.